వేస్తే చాలు కూరలలో మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా అలానే స్మెల్ కూడా చాలా బాగుంటుంది, తింటుంటే తినాలనిపించింది. ఒక కొంచెం వేసుకుంటే చాలండి. ఈ ధనియాల పొడి రెడీ చేసుకునే విధానం అయితే చూసేస్తున్నారు. కొంచెం బియ్యం, యాలకులు, చెక్క, లవంగాయి, మిరియాలు 2, ఇక మెంతులు కూడా మనం అసలు వాడం కదా. లాస్ట్లో అయితే జీలకర్ర వేస్తాను అనమాట, మాడిపోద్ది ఇప్పుడైతే, అందుకోసం వేయట్లేదు. మెంతులు అసలు మనం వాడం కదా, ఇలాంటి పొళ్ళల్లో వేసుకుంటే సువాసనతో పాటు సూపర్ ఉంటుంది అనమాట. బియ్యం ఎందుకంటే కొంచెం చిక్కదనానికి ఎప్పుడైనా పులుసు కూరలో వేసుకున్నాం అనుకో కొంచెం చిక్కదనం వచ్చింది అనమాట, అందుకోసమే. ఇక మెంతులు అయితే మెయిన్ పాయింట్ అనమాట, సూపర్ సూపర్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా గనక మీరు పొడి రెడీ చేసుకొని చూడండి, యాలకులు కూడా వేసాను, నల్ల నల్ల మిరియాలు అయితే వేసాను అనమాట, ఒక 4-5 ఘాటు కోసం. చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగలేని కూరలు అయినా కూడా చిటికెడు వేసుకుంటే చాలండి, సూపర్ కుదిరిద్ది అనమాట. బాగోకుండా మనం చేయాలండి. లాస్ట్లో అయితే ఇలా వేయించి చల్లార్చినాక ఒక ఉల్లిపాయ వేసుకొని ఇక మిక్సీ పట్టుకోవటమే అనమాట. సూపర్ టేస్ట్లో అయితే ఉంటుందన్నమాట. ఇలా అయితే రెడీ చేసుకోండి. ఇప్పుడైతే నేను పలావ్కి చికెన్కి అయితే వేస్తున్నా. ఇంకా 2-3 రకాలుగా అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.